మంథని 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 మంత్రపురికి నిలయంగా, వేదాలు ఘోషించే దైవభూమిగా ఉత్తర తెలంగాణలోనే ధర్మ పరిరక్షణే ధ్యేయంగా, సర్వమత సమ్మేళనమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా మంథని నియోజకవర్గ కేంద్రంలో మంత్రి శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో ఓవైపు భగవద్గీత, మరోవైపు ఇఫ్తార్ విందు, సర్వమత సమ్మేళనమే కాంగ్రెస్ పార్టీ ఎజెండాగా, మత సామరస్యమే మంథని నియోజకవర్గ వ్యాప్తంగా అందరూ అన్నదమ్ముల్లా కలిసి ఉండాలన్న లక్ష్యంతోటే సర్వమత ప్రార్థనలో పాల్గొన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు ఓవైపు భగవద్గీత పఠనం, మరోవైపు ఇఫ్తార్ విందులో ముస్లిం సోదరులతో ఉపవాస దీక్ష విరమణ కార్యక్రమం. వెరసి మంతిన్లో బాయి బాయి అన్నదమ్ముల మధ్య సఖ్యత అన్న విధంగా మంతిన్లో కని విని ఎనగని రీతిలో 10 సంవత్సరాల విధ్వంసాన్ని రూపుమాపి 10 సంవత్సరాల పగలు ప్రతీకారాలతోటి జరిగినటువంటి గత బీఆర్ఎస్ పాలనను రూపుమాపుతూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మంథనిలో సస్యశ్యామలమైన వాతావరణానికి నాంది పలికిన మంత్రి శ్రీధర్ బాబు గారు. ఈ క్రమంలోనే శివకిరణ్ గార్డెన్స్ లో జరిగినటువంటి భగవద్గీత పారాయణానికి Guinness Book of World Record గా 5000 మందితోటి భగవద్గీత పారాయణంలోని 3 అధ్యాయాలను పఠనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబు గారు ముఖ్య అతిథిగా వచ్చి ఈ భగవద్గీత పఠనాన్ని ప్రారంభం చేయడం జరిగింది. తదనంతరం జరిగిన కార్యక్రమంలో ముస్లిం సోదరులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇస్తున్నటువంటి ఇఫ్తార్ విందు కార్యక్రమానికి కూడా 500 మంది ముస్లిం సోదరులతో కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొన్న మంత్రి శ్రీధర్ బాబు గారు. మత సామరస్యానికి నిలువుటద్దంలా మంత్రి శ్రీధర్ బాబు గారు. మంథని నియోజకవర్గంలో గడిచిన 10 సంవత్సరాల కాలం పాటు ఎక్కడ చూసినా అసూయ, ద్వేషం, రౌడీయిజం, రాక్షసత్వం, మారణ హోమం మాత్రమే జరిగినాయి. కానీ ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో ఓవైపు దేవాలయాల అభివృద్ధి, అదేవిధంగా హిందూ ముస్లిం సోదరుల ఐక్యత రాగం, అదేవిధంగా మత సామరస్యానికి నిలువెడెత్తు నిదర్శనంగా మంత్రి శ్రీధర్ బాబు గారి వ్యవహార శైలి. పవిత్ర రంజాన్ మాసాన్ని పునస్కరించుకొని ఏదైతే ముస్లిం సోదరులకు ఉపవాస దీక్ష విరమణకు హాజరైనటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తవడం మనం చూస్తున్నాం. ధర్మ పరిరక్షణ కోసం, సర్వమత సమ్మేళనం కోసం కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది అని మరొక మారు మంతిన్లో నిరూపించడం జరిగింది.